శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం పదహైదు. శ్రీ గణేశాయ నమః. హే కశ్యపాత్మజ వామన, హే వటురూపధారి నారాయణ, నీవు బలిచక్రవర్తి బలిచక్రవర్తి దానాన్ని స్వీకరించి అతన్ని కృతార్థుని చేశావు. దానములో అతనికి వచ్చే మృత్యులోక రాజ్యాన్ని నీవు గ్రహించి పాతాళంలో రాజ్యాన్ని ప్రసాదించావు. ఆ పుణ్యవంతుడైన బలి విషయములో ఉసిరికాయంత నైవేద్యం పెట్టి గుమ్మడికాయంత ఫలం పొందు అనే సామెతని సార్థకం చేసి చూపావు. అతడు చూపిన భక్తికి ప్రసన్నుడై నీవు అతని ద్వా ద్వారా ద్వారపాలుడవే అయ్యావు. ఈ కలియుగము అంతం కాగానే ఆ బలిచక్రవర్తి దేవతై దేవతై రాజరాజేశ్వరుడవుతాడట కదా. హే అనంత, నీవు కొన్ని క్షణాల్లోనే నాలుగు వేద సంహితాల్ని రచించావట. నీ అగాధమైన బుద్ధికుశలతను చూచి పండితులు కూడా ఆశ్చర్యచకితులవుతారు. నేటి వరకు నీవెత్తిన అవతారాలన్నింటిలోనూ ఈ ఒక్క అవతారంలోనే ఎవరినీ నీవు వధించలేవు వధించలేదు. శత్రువు మిత్రుడు అనే భేదభావాన్ని చూపకుండా ప్రతి ఇంట దీపాన్ని పెట్టావు. దేవదానవులను అభి అభి అభిన్నులుగానే చూచావు. దేవతలకు శుభాన్ని చేకూరుస్తూ దానితో పాటు రాక్షసులను రక్షించావు. నీవు ఈశ్వరతత్వాన్ని ఈ అవతారంలోనే సమతులంగా ఉంచావు. నేను నీకు ప్రణామం చేస్తున్నాను. హే వామన దాసగణు, మస్తకం మీద నీ అభయహస్తాన్ని ఉంచి నిశ్చితంగా ఉండమని దీవించు. అస్తు. బాలగంగాధర తిలక్ మహారాష్ట్రంలోని ఒక కోహినూరు వజ్రం వంటివారు. దూరదృష్టి సాగరుడు, రాజనీతి కుశలుడు, ఇలాంటి గుణాలతో నిండినవాడు. పారతంత్రాన్ని తొలగించటానికి, దేశాన్ని స్వతంత్రం చెయ్యటానికి తన ప్రాణాలని పణంగా పెట్టినవాడు. విదేశీ శక్తులను ఎదిరించటానికి ఆయన చూపిన ధైర్య సాహసాలు ఎంతని వర్ణించగలము. ఆయన భీష్ముని వంటి దృఢ ప్రతిజ్ఞ చేసినాడు చేసినవాడు. స్వ పారతంత్ర్యంలో ఉన్న భారత భూమి యొక్క స్థితిని కళ్ళారా చూచి అరచేత ప్రాణాన్ని ఉంచి అసిధారా వ్రతానికి పూనుకు పూ పూనుకుంటావని ప్రతిజ్ఞ చేసినవాడు. అతడెవరికీ భయపడినవాడు. బృహస్పతి వలె వాక్చాతు వాక్చాతుర్యం గలవాడు. ఆయన లేఖిని ఎటువంటిదంటే, మీరు వీరు వ్రాసిన పత్రాన్ని చూచి ఆంగ్లేయుల ప్రభుత్వం గడగడలాడిపోయింది. ఆయన తన జీవితాన్నంతా చివరి వరకు ఏ ఆశ లేకుండా దేశం కోసం గడిపాడు. అందుకే ప్రజలు ఆయన లోకమాన్యుడని పిలిచారు. ఆయన తన జీవితాన్నే దేశ సేవకు అంకితం చేసి ఆ బిరుదును సార్థకం చేశాడు. ఒకసారి శివాజీ జయంత్యోత్సవానికి ప్రజలు ఉపన్యాసం ఇవ్వటానికి ఆహ్వానిస్తే ఆయన అకోలా గ్రామానికి వచ్చారు. ఉత్సవానికి ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. లోకమాన్యుడొస్తున్నారని విద్వాంసులందరూ అనుకోసాగారు. దామ్లేజీ, కొల్హా కొల్హాట్కర్జీ, కాపర్దేజీ మొదలైన విద్వాంసులంతా అకోలా వచ్చి చేరారు. శివాజీ జయంతి ఉత్సవానికి అధ్యక్షులుగా తిలక్నే నిశ్చయించారు. తిలక్జీ పేరు వింటూనే విదర్భ అంతా ఆనందంతో పులకించింది. శివాజీ జయంతి ఈ ప్రాంతంలో ముందుగా జరగాల్సింది అనుకున్నారు ప్రజలు. దానికి కారణమేమంటే శివాజీ తల్లి జిజియాబాయి పుట్టింది వర్హాడ్ ప్రాంతంలోని సింధేఖేడ్ గ్రామమే. వీరమాత జిజియా శివాజీని కని వర్హాడ్ మహారాష్ట్రులను తన కర్తృత్వంలో కర్తృత్వంతో ఒకటిగా చేసింది. తల్లి వర్హాడ్ ప్రాంతపుదైతే తండ్రి మహారాష్ట్రపు షహాజీ రాజా భోన్స్లే. వారిద్దరూ ఒకరికొకరు తగిన వారే. ఒక పక్క శివ జయంతి మహారాష్ట్రంలోని ముఖ్య పర్వం, మరొక మరొక ప్రక్క ఉత్సవ అధ్యక్షులు లోకనేత బాలగంగాధర్ తిలక్ అవటం వలన బంగారానికే వన్నె తెచ్చినట్లయింది. ఉత్సవానికి ఏర్పాట్ల ఒక నెల ముందు నుంచే అవుతున్నాయి. ఇప్పుడు పరస్పరాను పరస్పరానుకూల యోగము రావటం వలన అంతా ఎంతో ఆనందించారు. ఉత్సవానికై అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎన్నుకోబడ్డారు. స్వయం సేవకులు సూచి సూచి తయారైంది. కొందరిలా అన్నారు, ఈ శివ జయంతోత్సవ సందర్భంలో షేవ్గావ్లోని శ్రీ గజానన్ మహారాజ్ స్వామిని ఆహ్వానిస్తే బాగుంటుందన్నారు. అలా చేస్తే పాలలో చక్కెర కల వేసినట్లే మరి. శివాజీ దేశం కోసం చేసిన పనులన్నింటికీ స్వామి సమర్థ రామదాసుల ఆశీర్వాదం ఉండేది. అందువల్ల అతనికి జయమే మిగిలి కలిగింది. తిలక్జీ చేసే రాజనీతి కూడా శివాజీ వలె దేశోద్ధారణకే కదా. కాబట్టి ఇట్టి కార్యానికి కూడా శ్రీ స్వామీజీ యొక్క ఆశీస్సులు లభించాలి. దీనికి కొందరు సమ్మతిస్తే కొందరు అసమ్మతి తెలిపారు. అసమ్మతి వర్గీయులు ఇలా అన్నారు, ఆ షేవ్గావ్ పిచ్చివాడినెందుకు ఈ శుభ సమయంలో పిలుస్తా పిలుస్తారు? అతడు ఇలాంటి సమయంలో ఏదో ఒక విచిత్రం చేసి సభని పాడు చేస్తారు. ఆయన సభలో దిగంబరుడుగా తిరుగుతాడు. గిణగిణ గణాత్ బోతే అని భజన చేస్తూ బహుశా లోకమాన్యుని కూడా కొట్టవచ్చు అన్నారు. అయితే కొందరు దీనికి అసమ్మతిని ప్రకటించి శ్రీ గజానుల శ్రీ చరణాలు ఇలాంటి స్థితిలో ఇక్కడ ధూళిని తాకాలి అన్నారు. ఆయన పిచ్చివాడెవరికి? సామాన్యుల దృష్టిలో విద్వాంసులు సజ్జనులు వారిని పిచ్చివాడు అనుకోరు. తిలక్జీ నిజంగా దేశోద్ధారకులైతే తప్పకుండా శ్రీ స్వామీజీ ఉత్సవ సమయంలో ఇక్కడే ఉపస్థితులవుతారు. నిజాన్ని నిజానిజాలేవో ఆ సమయంలోనే తేలిపోతాయి కదా. కాబట్టి స్వామీజీని ఆహ్వానించటానికి వెనుక ముందు అక్కర్లేదు అన్నారు. ఇలా చర్చ జరిగిన తరువాత కొందరు శ్రీ స్వామిని ఆహ్వానించటానికి షేవ్గాం వచ్చారు. వచ్చిన వారిని ఎదురుగా చూడగానే శ్రీ స్వామీజీ దాదాసాహెబ్ కాపర్తేతో శివ జయంతి మహోత్సవానికి తప్పక ఉపస్థితునవుతాను. అక్కడ పిచ్చి వేషాలు వేయక మౌనంగానే కూర్చుంటాను. బాగు కోసం పాటుపడే వారి మనస్సెప్పుడు నా వల్ల చెడిపోదు. దేశాన్ని ఉద్ధరించటానికి బాలగంగాధరుడు సుయోగ్యుడు అధికారి. ఆయనలా ఆయన లాంటి దేశప్రేమి, దేశభక్తుడు బహుశా ఇక దొర దొరకరేమో. అన్నా పట్వర్ధన్ తిలక్జీ మిత్రుడు, ఆలంది నరసింహ సరస్వతి శిష్యుడు కాబట్టి వీరిద్దరినీ కలియటానికి అకోలా తప్పక వస్తానన్నారు. స్వామీజీ ఇది వినిన ఖాపర్డే ఎంతో సంబరపడ్డారు. ఆయన కొల్హాటికర్తో ఈ పర్హాట్ ప్రాంతపు జ్ఞానవజ్రాన్ని చూచావా అన్నారు. ఈయన అకోలాలో జరిగిన విషయాలన్నింటినీ ఇక్కడి నుండే తెలుసుకున్నారు. యోగుల యొక్క అగాధ జ్ఞాన అగాధ జ్ఞానాన్ని చూ చూడండి, దేశభక్తుల ఎడగల స్నేహాన్ని చూడండి. మనం మాట్లాడటానికి ముందే స్వామి వస్తారని మాట ఇచ్చారు. వారికేమి చెప్పనక్కర్లేకపోయింది. ఈ శుభకార్యానికి శకునం మంచిదే. పదండి, శ్రీ స్వామి చరణాలకు ప్రణమిల్లి తిరిగి పోదాము అన్నారు. ఖాపర్డే కొల్హాట్కర్ తిరిగి అకోలా వెళ్ళిపోయారు. శివ జయంత్యోత్సవానికి కేవలం ఎనిమిది రోజులే ఉన్నాయి. వర్హాట్ ప్రాంతం అంతా ఆనందంగానూ ఉత్సాహంగానూ ఉంది. ప్రతి ఒక్కరూ ఆధీరుడై తిలక్జీ చరణాలు ఎప్పుడు అకోలాలో పడతాయో, మేం వారి దర్శనం ఎప్పుడు చేసుకుంటామో అని అనుకుంటూ ఉండేవారు. శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై వైశాఖ మాసంలో అలో అకోలాలో బ్రహ్మాండమైన మండపంలో శివ జయంతోత్సవం జరిగింది. పర్హాట్ ప్రాంతంలో అక్షయ తృతీయ పండుగను బ్రహ్మాండంగా జరుపుతారు. అయినా కానీ సభా మండపం పూర్తిగా నిండే ఉంది. అక్షయ తృతీయ రోజే ఉత్సవానికి చివరి రోజు. అందుచేత లోకమాన్యుని చూడటాని కోసం ఎంతో దూరం నుంచి అనేక మంది వచ్చారు. శ్రీ స్వామీజీ కూడా ఈ సందర్భంలో వస్తున్నారని జనాలకు తెలిసింది. అందుచేత సభా మండపం పూర్తిగా క్రిక్కిరిసిపోయింది. ప్రతి వారు స్వామి రాక కోసం నిరీక్షిస్తున్నారు. స్వామీజీ ఇంతవరకు ఎందుకు రాలేదు అని అనుకుంటున్నారు. కానీ స్వామీజీ మొదటి నుంచి మండపంలోనే కూర్చుని ఉన్నారు. సాధువన్న మాటలు అసత్యాలు మిథ్యాలు కావు కదా. జీవన్ముక్త సాధువు శ్రీ గజానుల సభామండపంలో ఉన్నతాసనం మీద ఉపనిష్ఠులై ఉన్నారు. ఉచ్ఛ్వాస ఉచ్ఛ్వాసం మధ్య ఉచ్చాసనం మధ్య లోకమాన్యుడు ఉప ఉపవిష్టుడయ్యాడు. ఆయన దగ్గర అన్నాసాహెబ్ పట్వర్ధన్ ఉన్నారు. గణేష్ జీ ఖాపర్డే కులభూషణమైన శ్రీ కృష్ణానందనుడు తిలక్ జీకి రెండవ వైపు కూర్చున్నారు. దామ దామరే, కొల్హాట్కర్, భావే, వెంకటరావు, దేశాయి ఈ సభా ముఖ్యులంతా ఉచ్చాసనం పైన కూర్చున్నారు. ఇంకా ఉపన్యాసాలు చెప్పే సజ్జనులు కూర్చున్నారు. దాన్ని వర్ణించటం ఈ ఒక్కటి ఒక్క నోటితో కాదు మరి. కొల్హాట్కర్జీ ఆ సభ యొక్క ఉద్దేశాన్ని వివరించారు. తర్వాత భాషణ సింహులు లోకమాన్య తిలక్ నిలబడ్డారు. నేటి రోజు చాలా ధన్యమైనది. ఇక్కడికి మీ వీరుడొకరు దేశ స్వాతంత్ర్యానికి తన ప్రాణాల్ని పణంగా పెట్టాడు. అద అదను ఉద్ధరుడైన వీర శివాజీ ఆ యొక్క జన్మ జన్మోత్సవాన్ని నేడు జరుపుకోవటానికి మనమంతా ఇక్కడికి వచ్చాము. ఆ శూర వీరునికి శివాజీకి సమర్థ రామదాసుల కృప ఆశీర్వాదం లభించాయి. అందుచేత ఇతని పేరు కేవలం మహారాష్ట్రంలోనే కాక యావత్ భారతావనిలో మారుమ్రోగింది. అలానే ఆశీర్వాదం ప్రసాదించడానికి సాధువు శ్రీ గజానులు నేడు ఇక్కడ ఉపస్థితులయ్యారు. ఇవి మనకెంతో అవసరము. స్వాతంత్రపు సూర్యుని అస్ అస్తమయంతో పరతంత్రపు ఘోర అంధకారం దేశం నలుమూలలా అలుముకుంది. స్వాతంత్రహీనమైన దేశం ప్రేత ప్రేతంతో సమానంగా భావించబడుతోంది. కాబట్టి దేశ ప్రేమను వృద్ధి చేయటానికి మనమంతా ప్రజలకు శిక్షణ ఇవ్వాలి. నేటి నుంచి పిల్లలకు కూడా దేశ ప్రేమను బోధించుటకు అత్యావశ్యకము. ఇలాంటి శిక్షణను మనకు పరరాజులే పరరాజులే ఏ విధంగా ఇవ్వగలరు అన్నారు తిలక్. ఈ మాటలు వినగానే స్వామి గజానులు లేచి నిలబడి వద్దు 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 అని మూడు సార్లు అన్నారు. ఉపన్యాసం చెప్పే ఉద్యో ఉద్వేగంలో తిలక్ జీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని చాలా చెడుగా నిందించారు. వారి ఉపన్యాస ధోరణిలో ధోరణి ఎలాంటిదో స్వామీజీ గమనించి నవ్వుతూ నవ్వుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం వల్లనే చేతులకు బేడీలు పడతాయి అని స్వామి తన ప్రియమైన భజన గిణగిణ గణాత బోతే అని పాడటం ప్రారంభించారు. సభ నిర్విఘ్నంగా సంపన్నమైంది. తరువాత ప్రజలంతా తిలక్జీని ఎంతో ప్రశంసించారు. కానీ స్వామి యొక్క భవిష్యవాణి ఆ ఏడాదిలోనే రుజువయింది. ప్రభుత్వం తిలక్జీ పైన దా దావా వేసి నూట ఇరవై నాలుగు సెక్షన్ల కింద బంధించారు. చేతులకు బేడీలు కూడా వేశారు. రాజసత్తా బలీయసి అనే న్యాయ న్యాయాన్ని అనుసరించి ప్రభుత్వాన్ని వేలెత్తి చూపించలేము. పెద్ద పెద్ద వకీళ్లు తిలక్జీ పక్షాన దావా వేయటానికి ప్రయత్నాలు చేయసాగారు. ఇదే కాక తిలక్జీ అంటే శ్రద్ధాభక్తులు ఉన్నవారు పారమార్థికంగా ఉపాయాలు చేయసాగారు. అందులో ఒకడు ఇలాంటి వాడు దాదాసాహెబ్ ఖాపర్డే, తిలక్ మిత్రుడు, సహయోగి. ఆయన అమరావతి నుంచి తిలక్జీ తరపున న్యాయస్థానంలో వాదించటానికై బొంబాయి వెళ్తున్నాడు. అకోలా స్టేషన్లో కొల్హాట్ కర కర్జీతో ఇలా అన్నారు, మీరు వెంటనే షేవ్గావ్ వెళ్ళి స్వామీజీని తిలక్జీని రక్షించమని ప్రార్థించండి అన్నారు. దేశం ఆపదలో ఉంది. నేనే స్వయంగా షేవ్గావ్ వెల్ వెళ్దామనుకున్నాను, కానీ వెంటనే బొంబాయి వెళ్ళవలసి వచ్చింది. అందుచేత మీరు షేవ్గావ్ వెళ్ళి స్వామిని ప్రార్థించండి అన్నారు. వెంటనే ఆ తిలక్జీ భక్తుడు కొట్టహాట్ కొటహాట్కర్జీ బండిలో కూర్చుని షేవ్గాం వెళ్ళి స్వామిని చేరారు. ఆ సమయంలో స్వామీజీ నిద్రిస్తున్నారు. మూడు రోజులైనా లేవలేదు. అంతవరకు కొల్హాట్కర్జీ అక్కడే మఠంలో ఉండిపోయారు. తిరిగి వెళ్ళ వెళ్ళకూడదనుకున్నారు. తిలక్జీ మీదున్న అచంచల భక్తి తిలక్జీ మీద మీదున్న అచంచల భక్తి విశ్వాసాల వల్ల ఆయన స్వామిని నిద్రలేచేంత వరకు కదల్లే కదల్ కదల్లేదు అక్కడి నుంచి. మరాఠీ భాషలో నిప్పు లేకుండా పొగ, మాయ మమత లేకుండా కన్నీళ్లు రావు అని. నాలుగవవాడు శ్రీ స్వామిని మేల్కొని, ఈ విషయంలో మీరెంత ప్రయత్నించినా ఫలితం దక్కదు. ఛత్రపతి శివాజీకి శ్రీ సమర్థ రామదాస స్వామి అండదండలున్న బాద్షా అతన్ని అతన్ని ఖైదు చేయలేదా? సజ్జనులు వీరులకు కష్టాలు లేకుండా రాజ్యంలో క్రాంతి ఎలా వస్తుంది? ఈ సందర్భంలో కంసుని చరిత్ర గుర్తు చేసుకో. నేను ఒక జొన్న రొట్టె ఇస్తాను, దాన్ని నిస్సంచ నిస్సంకోచంగా తిలక్జీ చేత తినిపించు. అది తిన్న తరువాత భవిష్యత్తులో ఒక గొప్ప కార్యం ఆయన చేత కావలసి ఉంది. ఆయన మనకు దూరంగా వెళ్ళిపోతారు, కానీ దీనికి ఏమీ ఉపాయం లేదు అన్నారు స్వామీజీ. ఈ పలుకులు విన్న కొల్హాట్కర్జీ మనసులో శంకించారు. రొట్టె తీసుకుని స్వామికి వందనం చేశారు. తర్వాత ఆయన బొంబాయి వెళ్ళి తిలక్జీకి రొట్టెనిచ్చి షేవ్గావ్లో జరిగిన కథాన్ని కథ కథాన్ని వినిపించారు. అది విన్న తిలక్జీ అక్కడ ఉన్న వారితో నవ్వుతూ, స్వామీజీ మాటల్లో ఏదో ఆశ్చర్యం ఉంది. వారు అంతరాజ్ఞులు. మన ప్రయత్నం బహుశా ఫలించకపోవచ్చు. ప్రభుత్వం తన్ను ఉద్ధరించటానికి మంచి చెడు అన్నీ చేస్తుంది. స్వార్థం లేకున్నప్పుడే న్యాయం బయటకు వస్తుంది కదా. ఇదే లోకరీతి. నా చేత ఏదో ఘనకార్యం జరగబోతోంది అనే స్వామి అమృతవాకుల్లో ఏదో సంకేతం ఉంది. యోగులు భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన వారు కదా. చూద్దాం భవిష్యత్తులో ఏ జరగ ఏం జరగనున్నదో అన్నారు. కొల్హాట్కర్జీ ఇచ్చిన ఆ రొట్టెను చక్కగా నమిలి తిన్నారు తిలక్జీ. వారికి వా ఒళ్ళు వారికి పళ్ళు లేకపోయినా స్వామి ప్రసాదాన్ని అతి భక్తితో గ్రహించారు. తిలక్జీకి ఆరు మాసాలు జైలు శిక్ష విధించి మాండలే కారావాసానికి బ్రహ్మదేశంలోని పంపారు. అక్కడే భగవద్గీతపై సమీక్షాత్మక గ్రంథం గీతారహస్యం ఆయనచే వ్రాయబడింది. ఇదే మహాకార్యంగా రుజువైంది. దీని వలన తిలక్జీకి జగద్గురు శంకరాచార్యుల వారితో సమానమైన గౌరవం లభించింది. ఈ గీతాశాస్త్రం మీద అనేక భాష్యాలు వచ్చాయి. వాటిని వర్ణించటం కాని పని. దాసగణులో అంతటి సామర్థ్యం ఎక్కడిది? సజ్జనులారా, కాలగతిని అనుసరించి ప్రతి ఆచార్యుడు జగదుద్ధారణ కోసం భగవద్గీతకు అర్థం చెప్పారు. ఒకే గీతకు ఒకరు అద్వైతపరంగా అర్థం చెప్తే మరొకరు ద్వైతపరంగాను, ఇంకొకరు కర్మపరంగాను అర్థం చెప్పారు. తిలక్జీ కర్మయోగ మార్గమే శ్రేష్టమైనదనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇదే వారి చేత కావించబడిన మహత్కార్యము. వీరి ఆ అభిప్రాయాన్ని అనుసరించి కర్మయోగమే సర్వశ్రేష్టమైనది. ఈ గ్రంథం వలననే అక్షర వాంగ్మయము ఈ లోకంలో ఉన్నంతకాలము తిలక్జీ అమరులై ఉంటారు. వారి ప్రయత్నం వలన స్వాతంత్రము ఒకే గీతకు ఒకరు అద్వైతపరంగా అర్థం చెబితే మరొకరు ద్వైతపరంగాను, ఇంకొకరు కర్మపరంగాను అర్థం చెప్పారు. తిలక్జీ కర్మయోగ మార్గమే శ్రేష్టమైనదనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇదే వారి చేత కావించబడిన మహత్కార్యము. వీరి అభిప్రాయాన్ని అనుసరించి కర్మయోగమే శ్రే సర్వశ్రేష్టమైనది. ఈ గ్రంథం వలననే అక్షర వాంగ్మయము ఈ లోకంలో ఉన్నంతకాలము తిలక్జీ అమరులై ఉంటారు. వారి ప్రయత్నం వలన స్వాతంత్రం లభించటం సుగ సుగమమైనది. ఇది నిజమే. గీతారహస్యం రచించటం వలన ఆయన అజేయుడు, అమరుడు అయ్యాడు. స్వాతంత్రం ఒకప్పుడు లభిస్తుంది, ఒకప్పుడు పోతుంది కూడా. ఇందులో గొప్ప విశేషమేమీ లేదు. గీతాశాస్త్ర విషయం వేరు మరి. దీని వలన మోక్షప్రాప్తి కలుగుతుంది. అంతేకాక అందులో చెప్పబడిన నిరంతర సత్యం, నిత్య సత్యం సమాజం సరి అయిన మార్గంలో నడవటానికి సాయపడుతుంది. యావత్ యావశ్చంద్ర దివాకరుడైన లోకమాన్య బాలగంగాధరుడు తన కీర్తి చేత నిరంతరం చిరంజీవి అయినాడు. అస్తు. కర్వీర్ కొల్హాపూర్ గ్రామంలో శ్రీధర గోవింద కాళే అనే చిత్తపావన బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. ఇతని ఇంటి పరిస్థితి బాగులేకున్నా అతడు ఇంగ్లీషు స్కూల్లో చేరాడు. మెట్రిక్ పరీక్ష కూడా పాస్ అయ్యాడు. తర్వాత కాలేజీలో చేరాడు. కానీ ఇంటర్ పరీక్షలో అనుత్తీర్ణుడై కారణంగా కాలేజీ వదిలివేయాల్సి వచ్చింది. పని పాట ఏమీ లేనందున వార్తాపత్రికలు చూస్తూ ఉండేవాడు. ఒకనాడు కేసరి అనే పత్రికలో టోగోయామా టోగోయామాల చరిత్ర చదివాడు. కొంచెం ఆలోచించి, నేను భూమికి భారంగా ఉన్నాను, ఇంగ్లాండ్ వెళ్ళి యంత్ర విద్యనెందుకు నేర్వరాదు? టోగోయామాలు జ్ఞానాన్ని సంపాదించి తమ తమ మాతృభూమి జపాన్ అభ్యుదయానికి పాటుపడి సఫలులయ్యారు. అదేవిధంగా యంత్ర విద్యా జ్ఞానాన్ని సంపాదించి మాతృభూమికి తిరిగి వస్తాను అని ఎన్నో ఆలోచించాడు. ఆలోచన బాగానే ఉంది, కానీ రావటానికి పోవటానికి ఖర్చు ఎవరిస్తారు? అతని ఇంటి ఆర్థిక పరిస్థితి బాగోలేదు. ఇచ్చే దాతలు కూడా కొరువే. దీంతో నిరాశుడై మౌనంగా ఉండిపోయాడు. ఒకనాడు భండారా విత్ ఇన్ బ్రాకెట్స్ విదర్భలో పనిచేస్తున్న తన మిత్రుని చూడటానికి వెళ్ళాడు. తన ఆలోచన మిత్రునితో చెప్పాడు. మిత్రునికి కూడా నచ్చింది ఆలోచన. కానీ ధన సహాయం అతని వలన కూడా అయ్యే పని కాదు. అప్పుడు మిత్రుడు, అరే శ్రీధర్, ధనం లేదని అంత ధనం లేదని అంతా వ్యర్థమే. మనిషి అన్ని వేషాలు వెయ్యగలడు, కానీ ధనాన్ని సమకూర్చడం వాడి చేతగాని పనే. ధనహీనుడి కో కోరిక మనసులోనే ఉండిపోతుంది. కాబట్టి మనం మన జన్మభూమి కరవీర్ కొల్హాపూర్ వెళ్దాం, ఇక్కడ ఎండలు మండిపోతున్నాయి అన్నాడు. ఇద్దరు బండి ఎక్కారు. స్వామీజీ యొక్క మహిమను విని ఉన్నారు. దాంతో నిజమైన సాధువులు ఎలా ఉంటారో చుట్టానికి షేగాంలో దిగి మఠానికి వెళ్లారు. మఠానికి రాగానే స్వామీజీకి సాష్టాంగపడి ఎదురుగా కూర్చున్నారు. వారిని చూడగానే శ్రీధరుని మనసులోని మాటను తెలుసుకున్నారు. అరే పిచ్చివాడా, ఇతర దేశం వెళ్లే ఆలోచనను విడిచిపెట్టు. అన్నీ ఇక్కడే ఉన్నాయి. అక్కడి భౌతిక జ్ఞానంలో ఏమీ లేదు. ఇక్కడి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొంది నీ జీవితాన్ని ధన్యం చేసుకో అన్నారు స్వామి. స్వామి యొక్క అమృత తుల్యమైన ఆ వాక్కులు విని శ్రీధరుని ఆలోచనలు మార్పు చెందసాగాయి. శ్రీధరునికి కుంభార్ గల్లీ విత్ ఇన్ బ్రాకెట్స్ కుమారి కుమ్మరి వీధిలోని స్వామి గుర్తుకొచ్చారు. వారు కూడా తన భక్తులతో ఇలాగే మాట్లాడేవారు. అలానే ఈ గురువులు కూడా భక్తులతో మాట్లాడతారు. శ్రీధర్ సందిగ్ధంలో పడ్డాడు. అతనిలో ఆలోచనలు ముమ్మరంగా క్రమసాగాయి. ఇంతలో హిందూ దేశాన్ని వదిలి ఇతర దేశాలకు వెళ్లే కోరిక వదిలివెయ్యి. ఎక్కువ పుణ్య సంచయం జరిగినప్పుడే ఈ భారత భూమిలో జన్మించే సౌభాగ్యం కలుగుతుంది. అక్కడి భౌతిక శాస్త్రాల కంటే ఇక్కడి యోగ శాస్త్రాలు సంపూర్ణమైనవి. ఈ యోగ శాస్త్రంలో ప్రవీణుడైన వాడు ఆ భౌతిక శాస్త్రాలకు ఏమాత్రం విలువ ఇవ్వడు. యోగ శాస్త్రం యొక్క ఆధ్యాత్మ విచారమే శ్రేష్టమైనదని చెప్పబడింది. ఇతర దేశం వెళ్లే ప్రసక్తి నీ మనసు నుంచి తొలగించుకో, ఆధ్యాత్మ సాధన చెయ్యటానికి ప్రయత్నించు అని ఉపదేశించారు. స్వామి యొక్క ఈ ఉపదేశాన్ని విన్న శ్రీధరునికి తనలోని సందేహాలన్నీ పటాపంచలై ఆనందభరితుడయ్యాడు. శ్రీధరునిలో పరివర్తనం తీసుకురావటానికి అతని ఆలోచనలన్నింటినీ పస్ పశ్చిమ దేశం నుండి పూర్వదిశకు స్వామియే త్రిప్పివేశారు. యోగులే నిజాన్ని తెలుసుకోగలిగిన వారు. దానివల్లనే మనిషిలోని ఆలోచనలను మార్చటంలో వారు అతి సమర్థులవుతారు. శ్రీ స్వామి కొంచెం ఆగి, నీ అభ్యుదయం ఇక్కడే జరుగుతుంది. కొల్హాపూర్లో నీ భార్య నీకై ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు నీ మిత్రునితో కలిసి కొల్హాపూర్లోని నీ ఇంటికి వెళ్ళు అన్నారు. సమయం రాగానే శ్రీధరుని కోరిక నెరవేరింది. అతడు బిఏఎల్ఎల్ అతడు బిఏఎంఏలలో ఉత్తీర్ణుడై శివపురి కళాశాలలకు ప్రిన్సిపాల్ అయ్యాడు. యోగులు లోకంలో భ్రమించే సాక్షాత్ ఈశ్వరులే. యోగుల కృపాశీస్సులు ఎవరికి లభ్యమవుతాయో వారు భాగ్యవంతులు, ధన్యులు అన్ అవుతారు. శ్రీధర్ కాలేకి యోగి దర్శన భాగ్యం కలగటం వలననే అతని ఆలోచన సరళి మార్పు చెంది ప్రవృత్తి కూడా మారిపోయింది. మరి యోగులు ఈ భూమి మీదనే జన్మిస్తూ ఉంటారు. నిండిన వనంలోని వృక్షం ఇతర చోట్ల పుష్పించి ఫలించదు. ఇది ముమ్మాటికి సత్యం. స్వస్తి. శ్రీ దాసగణుచే విరచితమైన ఈ శ్రీ గజానన విజయం అనే గ్రంథం భావుక భక్తులకు ఎల్లప్పుడూ సత్పథాన్ని చూపించుగాక. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది పంచదశాధ్యాయం సమాప్తం. జై సాయి మాస్టర్.